Lab taken to class. Special care and support for research. Global certifications. KL, deemed to be university. <laughs> తప్పులు జరిగితే మా దృష్టికి తీసుకురాని ఎవరిని క్షమించేది లేదు అధికారులు కూడా పై స్థాయి అధికారులు కూడా దయచేసి రాజీ పడద్దు ఖచ్చితంగా దేవునికి చేసే పని కాబట్టి నిబద్ధతతో నిజాయితీతో చేస్తామని తెలియజేస్తూ ఈ మహాజాతరకు ప్రతి ఒక్కరు కూడా సహకరించండి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వారిని కూడా మేము ఆహ్వానిస్తున్నాం మన ప్రాంతం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తా ఉన్నాం సమ్మక్క స్థానం యొక్క గొప్పతనం ప్రజలు కోరుకున్న తెలంగాణ బిల్లు రెండు వేల పద్నాలుగులో అక్కడ సోనియమ్మ పార్లమెంట్లో ప్రవేశపెడితే మరి ఆ రోజే గద్దల మీదకి వచ్చిన తల్లి సమ్మక్క యొక్క ప్రజల్లోకి వచ్చినటువంటి రోజు రెండు వేల పద్నాలుగు మరి ఫిబ్రవరి పదమూడు ఇంట్రడ్యూస్ అయ్యేలా బిల్లు పార్లమెంట్లోకి ప్రవేశం జరిగింది అదే రోజు సమ్మక్క గద్దల మీదకి వచ్చినటువంటి రోజు ఇట్లా ఎన్నో విశిష్టలతో ఎంతో కోట్ల మంది భక్తుల యొక్క ఆలోచనలను అవసరాలను అవస్థలను తీర్చగలిగేటువంటి కొమ్ము బంగారంలాగా విరాచిల్లుతున్నటువంటి తల్లులు సమక్ష సలమ్మ కాబట్టి ఎవరెన్ని చిల్లర రాజకీయాలు చేసినా నిబద్ధతతో మేము చేస్తా ఉన్నాం నిబద్ధతతో పని చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియస్తూ అందరూ సహకరించాల్సిందిగా మనస్ఫూర్తిగా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది